ఇందిరమ్మ కమిటీ ద్వారానే ఇస్తాము.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగరాలు, పట్టణాల్లో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. గుంటూరు నగరంలోని చైతన్యపురి ప్రాంతంలో కొత్తగా నిర్మించిన రోడ్లను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తుందని చెప్పారు.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క చిన్న రోడ్డు కానివ్వండి, కాలువ కానివ్వండి వేసుకోలేని పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే ప్రయారిటీ వైజ్ చాలా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయో అవి మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే అధికారులతో ఎస్టిమేషన్స్ వేయించి వాటిని శాంక్షన్ చేయించుకొని రోడ్లు వేసుకునే పరిస్థితికి ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా నడుం బిగించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేపడుతూ ఉన్నాము. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా ఎటు చూసినా అభివృద్ధి పనులతో ముందుకెళ్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఈ యొక్క రోడ్డు ఇలా వేసుకోవడానికి సహకరించిన అధికారులు కానివ్వండి, త్వరితగతిన మాకు అందించిన కాంట్రాక్టర్లకు కానివ్వండి.